వైపు రాకెట్ వేగంతో పరుగులు తీస్తున్న బంగారం ధరలు. రోజుకింత పెరిగిపోతున్న బంగారం ధరలు చూసి సామాన్యుడు దిగాలు పడుతున్నాడు. ఇంతకీ పరుగులు ఈ పరుగులకు కారణమేంటి? ఎవరు తరుముతున్నారు బంగారాన్ని? అమెరికాలో ట్రంప్ వచ్చాక పసిడి పరుగులు పెడుతోందంటున్నారు. ఇక నిజమే, ట్రంప్ నిర్ణయాలతో, ట్రంప్ తీసుకుంటున్న చర్యలతో ఎల్లో మెటల్ కొనాలంటేనే బెంబేలెత్తుతున్నారు. ఇంతకీ ట్రంప్ ఏ రకంగా గోల్డ్ రేట్లను ఎఫెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది, బంగారం ఎందుకు పెరుగుతోంది అలా ఆ పూర్తి సమాచారాన్ని అయితే మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొంగు బంగారం అంటుంటారు సాధారణంగా. కాసో అరకాసో కొంగు కట్టుకుని వెళ్ళి తాకట్టు పెట్టుకుని ఇంటి అవసరాలు తీర్చుకునేది ఇల్లాలు. చేతిలో డబ్బులు మళ్ళీ గలగలన్నప్పుడు తిరిగి కొనుక్కునేది. అలాగే బంగారం అంటే భారతీయ మహిళకు పిచ్చి మోజు అనుకుంటారు కొందరు విదేశీయులు. కాదు, మరొకరి ముందు చేయి చాచి అడగాల్సిన పని లేకుండా ఇంట్లో ఉండే బంగారాన్నే కొంగుకు ముడేసి దర్జాగా డబ్బు తెచ్చుకుని పరిస్థితులు సర్దుకోగానే తిరిగి విడిపించుకునేది. ఇదో ఆర్థిక సూత్రం, అదే కొంగు బంగారం. బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సులు చేయకుండానే అతివలు నేర్చుకున్న జ్ఞానం, అంతేకాని పిచ్చి కాదు, మోజు కాదు. బంగారం అనేది భారతీయ అతివలకు ఓ భావోద్వేగ బంధం. మన దేశ సంస్కృతిలో ఓ చిహ్నం బంగారం, ఓ స్టేటస్ సింబల్ కూడా. కానీ ఇదంతా బంగారం ధర ఓ స్థాయిలో ఉన్నప్పుడు మాత్రమే. సామాన్యుడికి సైతం ధర అందుబాటులో ఉన్నప్పుడు బంగారంతో ఓ ఆటాడుకున్నాడు. కానీ ఇప్పుడు బంగారమే ఆటాడుకుంటోంది. ఒక విధంగా పద్ధతులను, ఆచార వ్యవహారాలను కూడా మార్చే స్థాయికి ఎదిగింది పసిడి. పెళ్లి చూపుల్లో కట్న కానుకల గురించి మాట్లాడుకోవడం సహజం ఎక్కడైనా. మా ఇంట అడుగుపెట్టే ఆడపిల్లకి ఎన్ని కాసుల బంగారం పెడతారు అని అడుగుతారు ఇటువైపు వాళ్ళు. పది కాసులో ఇరవై కాసులో పెట్టి పంపిస్తాం అంటారు అటువైపు వాళ్ళు. ఇక ఏ పెళ్లి చూపుల్లో అయినా బంగారం గురించి మాట్లాడకుండా మాటా ముచ్చట అనేది ఉండదు. కానీ ఇప్పుడు ఈ పద్ధతి మారుతోంది. ఎన్ని కాసులు పెడతామో చెప్పడం లేదు, ఐదు లక్షలలో పది లక్షలో అంత విలువైన బంగారం పెడతామని మాట్లాడుకుంటున్నారు. కానుకల గురించి ఇవాళ మాట్లాడుకుని ఓ రెండేళ్ల తర్వాత ముహూర్తం అనుకుంటే ఆ రెండు నెలల్లోనే బంగారం ధర పెరిగిపోవచ్చు. ఒక్కోసారి స్థాయికి మించే ఖర్చు చేయాల్సి రావచ్చు. అందుకే ఇన్ని కాసుల బంగారం ఇస్తాం అనే బదులు డబ్బులు ఇస్తాం అనేదాకా వచ్చారు. కారణం, అతి త్వరలోనే పది గ్రాముల పసిడి ధర లక్ష రూపాయలు చేరుకుంటుందనే ఊహాగానాలే. ఇంతకీ బంగారం ఈ రేంజ్లో పరుగులు పెట్టడానికి కారణం ఏంటి? ఎక్కడో అమెరికాలో ఉండే ట్రంప్కు కోపం వస్తే బంగారం ఎందుకని కంగారు పడుతోంది? నిజంగా రాబోయే రోజుల్లో పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయలకు చేరడాన్ని చూస్తామా అన్నది సగటు భారతీయుడి వేధిస్తున్న ప్రశ్న. గోల్డ్ చైన్ హుక్కు ఉంటుంది కదా, పొరపాటున ఆ హుక్కు ఎక్కడో పడిపోయింది.
కొనివ్వడం కొనివ్వండి డాడీ అని కూతురు వచ్చి అడిగినా సరే కొనివ్వలేని పరిస్థితి ఉంది ఇప్పుడు. ఆ చిన్న హుక్కు కూడా అమ్మో పదివేలు ఖర్చు పెట్టాలా ఇప్పుడు అని భయపడుతున్నాడు ఓ మధ్యతరగతి తండ్రి. ఇక ఈ లెక్కన ఆడపిల్ల మెడలో బంగారు నెక్లెస్ వేయాలంటే కనీసం ఆరు నెలల జీతాన్ని తీసి పక్కన పెట్టాలి. ఇక ఈ పరిస్థితిని తలుచుకుని తె తెగ ఫీల్ అవుతున్నారు పేద అలాగే మధ్యతరగతి వాళ్ళు. రోజు రోజుకి పెరిగిపోతున్న బంగారం ధరలు చూసి కాసు బంగారం యాభై వేలు దాటినప్పుడే ఈ పరిస్థితి కనిపించింది. ఇప్పుడు ఏకంగా పది గ్రాములు ఎనభై ఎనిమిది వేల రూపాయలు పలుకుతోంది. రేపొద్దున లక్ష రూపాయలు అవుతుందని మార్కెట్లో టాక్. అక్కడితో ఆగుతుందా? లక్ష ముప్పై వేల రూపాయల మధ్యకు వెళ్ళి కూర్చుంటుందని చెప్పుకుంటున్నారు. ఇక అందుకే కొన్నాళ్లుగా పెళ్లి చూపుల్లో డబ్బు వీలైతే తాత ముత్తాతల ఆస్తి ఇస్తామంటున్నారు కానీ బంగారం మాటే ఎత్తొద్దని చెబుతున్నారు పేదింటి ఆడపిల్లల తండ్రులు, పేదింటి ఆడపిల్లల తల్లిదండ్రులు. ఇక మధ్యతరగతికి ఎటొచ్చి బంగారం కొనక తప్పదు, ఎందుకంటే అదో స్టేటస్ సింబల్ అయి కూర్చుంటుంది కాబట్టి. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు పేదోళ్ళలో పేదోళ్ళు కాదు, అలాగే సంపన్నుల తరహాలో ఉన్నోళ్ళు కాదు, కానీ చుట్టుపక్కల వాళ్ళ మధ్య మాత్రం ఆ దర్జా పోకూడదనుకుంటారు. సో రేటు ఎంత పెరుగుతున్నా తప్పని పరిస్థితుల్లో బంగారం కొంటుంటారు. అందుకే దేశంలో బంగారం రేటు ఎక్కువగా ఉన్నా సరే కొనుగోళ్లు మాత్రం బాగానే ఉంటున్నాయి. దానికి కారణం మిడిల్ క్లాస్ వాళ్లే. అలాగని ఒకప్పటిలా బంగారం కొంటున్నారని కాదు అర్థం. బంగారం కొనే పరిమాణం పది శాతం తగ్గినా సరే విలువ పరంగా అమ్మకాలు పెరుగుతున్నాయి. ఉదాహరణకు ఓ షాపు రోజుకి కిలో బంగారం అమ్మితే ఇప్పుడు అరకిలోనే అమ్మగలుగుతున్నారు. కానీ కిలో అమ్మినప్పుడు వచ్చే లాభమే అరకిలో అమ్మినప్పుడు వస్తుంది. దీనికి కారణం మధ్యతరగతి వాళ్ళు బంగారంపై ఉండే ఆ ఇష్టాన్ని, ఆ క్రేజ్ని వదులుకోకపోవడమే. ఇక బీరువాల్లో బోలెడు బంగారం ఉన్న వాళ్ళైతే తెగ మురిసిపోతున్నారు. మున్ముందు బంగారం ధర పెరుగుతుందేమోనన్న ముందు జాగ్రత్తతో కొనిపెట్టుకున్న వాళ్ళ సంబరమే సంబరం. రెండేళ్ల క్రితం పది గ్రాముల పసిడి యాభై నుండి యాభై ఐదు వేల రూపాయల మధ్య ఉంది. అప్పట్లో అది ఎక్కువ ధరే కావచ్చు, కానీ ఇప్పుడు పెరిగిన ధరతో పోలిస్తే మాత్రం ఏకంగా ముప్పై వేల రూపాయల లాభం తెచ్చిపెట్టింది. సో బంగారం ధర పెరుగుతున్న కొద్దీ తాకట్టు విలువ కూడా పెరుగుతుందన్న ఆనందంలో ఉన్నారు వాళ్ళంతా. ఒక విధంగా ఆలోచిస్తే ప్రస్తుతం పలుకుతున్న ఎనభై ఎనిమిది వేల రూపాయల పది గ్రాముల పసిడి కూడా చీపే. ఎలా అంటారా? మరో రెండేళ్లలో ఇదే పది గ్రాముల పసిడి లక్ష దాటి ఏ లక్షా పాతిక వేలో చేరి కూర్చుందనుకోండి. అప్పుడు ఈ ఎనభై ఎనిమిది వేల రూపాయల ధర తక్కువే అవుతుంది. ఇప్పటికిప్పుడు కాకపోయినా మరో ఏడాది ఏడాదిన్నరలో బంగారం ధర లక్ష రూపాయలకు చేరడం పక్కా అంటున్నారు బులియన్ అనలిస్టులు. ఆ లెక్కన చూసినా పది గ్రాములకు పదిహేడు పన్నెండు వేలు ఆదా చేసినట్టే లెక్క. కాకపోతే అలా ఆలోచించగలిగేది ఎక్కువ మధ్యతరగతి వాళ్ళు, ఆ పై తరగతి వాళ్ళే తప్ప సామాన్యులైతే కాదు. ఇక బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోతుండటంతో షాపులకు వచ్చే వారి సంఖ్య తగ్గుతూ వస్తుంది. రేపొద్దున లకారం పలికితే కొనేవాళ్ల సంఖ్య ఇంకాస్త తగ్గిపోవచ్చు. అందుకే రేటు పెరిగినా సరే కొన్ని డిఫరెంట్ ఆఫర్లు అయితే ప్రకటిస్తూ కస్టమర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. డబ్బులు ఎవరికీ ఊరికే రావు అంటూ ఓ బ్రాండ్ క్రియేట్ చేస్తున్న జ్యువెలరీ షోరూమ్ కూడా.
ఈ పరిస్థితుల్లో తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తోంది. పెరుగుతున్న బంగారం ధరలను చూసి సామాన్యుడు డీలా పడుతున్నాడు అని ఒప్పుకుంటూనే మన చేతిలో లేని దాన్ని పక్కన పెట్టి ఏం చేయగలమో ఆలోచించండి అనే సలహా ఇస్తున్నారు. ఇందుకోసం తరుగులో తగ్గింపు ప్రకటిస్తున్నారు. మార్కెట్లో ఎవరు ఎక్కువ తగ్గింపు ఇస్తున్నారో వాళ్ళకంటే ఒక శాతం ఎక్కువే తరుగులో తగ్గింపు ఇస్తా అంటూ ధమాకా ఆఫర్ ప్రకటించారు. సో మిగతా జ్యువెలర్స్ సైతం ఇదే దారిలో నడవక తప్పని పరిస్థితి అయితే ఎదురవుతుంది. ఇక చరిత్ర చూస్తే బంగారం ధర పెరుగుతోందే తప్ప తగ్గేదైతే లేదు. ఏదో ఒకటి రెండు రోజులు తగ్గినట్టు కనిపించినా ఇయర్ ఆన్ ఇయర్ చూస్తే, అంటే ఏడాది ఏటికేడాది చూస్తే మాత్రం బంగారం ధర పెరుగుతూనే ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పది గ్రాముల బంగారం పద్దెనిమిది రూపాయల డెబ్బై ఐదు పైసలు ఉంది. ఇక దేశ స్వాతంత్ర నాటికి ఎనభై ఎనిమిది రూపాయలకు చేరింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొదటిసారి వంద రూపాయలు దాటింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఫస్ట్ టైం పది గ్రాముల బంగారం వెయ్యి రూపాయలను టచ్ చేసింది. రెండు వేల ఏడు దాకా పదివేల రూపాయలే ఉండేది. కానీ రెండు వేల పదకొండు నుంచి తడాకా చూపించింది. చూస్తుండగానే ముప్పై వేలు టచ్ చేసింది. అందుకనే అందుకునే లోపు నలభై వేలు దాటింది. ఇక రెండు వేల ఇరవై రెండులో యాభై రెండు వేలు పలికింది. ఈ రెండేళ్ల గ్యాప్లోనే ఏకంగా ముప్పై వేలు పెరిగి ఎనభై వేల మార్కును టచ్ చేసింది. సో ఏ రకంగా చూసినా బంగారం పరుగులు ఆగవుగాక ఆగవు. మరి ఇక ఇప్పటికీ బంగారం ధరలు తగ్గవా? పసిడి పరుగులు ఇలానే కొనసాగుతాయా? కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోదా? ఏం చేసినా సరే కొద్ది కాలం మాత్రమే ధరలో తగ్గు తగ్గుదల అనేది ఉంటుంది తప్ప ఎప్పటికీ అవే స్థాయిలో బంగారం ధరలు ఉండిపోవు. ఇది ఫిక్స్. గతేడాది జూలైలో బంగారంపై దిగుమతి సుంకాన్ని తగ్గిస్తూ ఓ సంచలన నిర్ణయం తీసుకుంది కేంద్రం. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఆ చర్యతో పది గ్రాముల బంగారంపై ఏకంగా ఆరు వేల రూపాయల వరకు ధర తగ్గింది. ఆ సమయంలో చాలామంది మురిసిపోయారు కూడా. కానీ ఆ మరుసటి నెల నుంచే బంగారం ధర మళ్లీ పెరగడం మొదలుపెట్టింది. గతేడాది ఆగస్టు నుంచి పెరుగుతూ పెరుగుతూ వెళ్ళి అక్టోబర్లో ఏకంగా ఆల్ టైమ్ రికార్డ్ గరిష్ట స్థాయిని తా స్థాయినైతే తాకింది. ఇక ఎప్పుడో ఓసారి బంగారం ధరలు తగ్గడం లాంటి అద్భుతాలు జరిగినా మళ్ళీ యథావిధిగానే రేట్లు పెరుగుతాయి. అందుకే గోల్డ్ జర్నీని ఓసారి పరిశీలించి దాని చరిత్రను ఓసారి గమనించి ఇప్పుడున్న ఎనభై వేల రూపాయల ధరే చీప్ అని మనకు మనం సర్దుకుపోవాలి తప్ప చేయగలిగింది ఏమీ లేదు. తీరా ఏ లక్షో దాటిన తర్వాత వెనుతిరిగి చూసుకుని ఎనభై వేలు ఉన్నప్పుడే కొనుక్కుంటే బాగుండేది అనుకోవడం వృధా ప్రయాసే అవుతుంది. మంగళవారం నాడు స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. ఇక దలాల్ స్ట్రీట్లో తొమ్మిది లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్టర్ల సొమ్ము ఆవిరైంది. కారణం ట్రంప్ సుంకాలను ఎడాపెడా పెంచుతూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికా అధ్యక్షుడు మొన్నటికి మొన్న మెక్సికో, కెనడా, చైనా ఉత్పత్తులపై సుంకాలు పెంచారు. ఇప్పుడు అమెరికాలోకి వచ్చే స్టీల్ అండ్ అల్యూమినియం పైన ఇరవై ఐదు శాతం సుంకాలు పెంచుతున్నట్లు ప్రకటించారు. దీనివల్ల దేశాల మధ్య ట్రేడ్ వార్ మొదలవుతుంది. ఇక నువ్వు పెంచితే చూస్తూ ఊరుకుంటానా, మీ దేశపు వస్తువులపైన సుంకాలు పెంచుతాం అంటున్నారు ఇతర దేశాలు. ఇక దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఓ అనిశ్చితి ఏర్పడుతుంది. ఒకరు గుర్తుంచుకోవాలి, ఇక్కడ భయం పెరిగినప్పుడే సేఫ్టీ గురించి ఆలోచిస్తారు. మనిషి నైజం అది కూడా. ఇక స్టాక్ మార్కెట్లో భయం పెరిగినప్పుడల్లా ఇన్వెస్టర్లందరూ సేఫ్టీ ఉండే ఇన్వెస్ట్మెంట్స్ పైనే ఎక్కువగా మొగ్గు చూపుతుంటారు. ఇక ఇంతకీ సేఫ్టీ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? ఇంకేంటి, డెఫినెట్గా బంగారమే. సో షేర్లు హెచ్చుతగ్గులు, ఆ పతనం తట్టుకోలేని వాళ్ళంతా బంగారంపై పెట్టుబడులు మళ్లిస్తారు. కాబట్టి ఇక ప్రస్తుతం స్టాక్ మార్కెట్లో మహిళలు కూడా గొప్పగా రాణిస్తున్నారు. ట్రెండింగ్పై పూర్తి పట్టు సాధిస్తున్నారు. అలా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న మహిళలు షేర్ల బదులుగా బంగారం కొంటున్నారు. ఫోన్పే, గూగుల్ పే లాంటి వాటిల్లో గ్రాము బంగారం కొనే వెసులుబాటు కూడా ఉంది. లేదా వెయ్యి రెండు వేలకు ఎంత బంగారం వస్తే అంత కొనొచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. ఇక ఇదంతా డిజిటల్ గోల్డ్. సో ఈ రకంగా కూడా బంగారానికి డిమాండ్ అయితే పెరుగుతూ వస్తుంది. అంతేకాదు, భయం కేవలం ఇన్వెస్టర్లకు మాత్రమే ఉండదు, దేశాలకు కూడా ఉంటుంది. ఎప్పుడు యుద్ధం పుట్టుకొస్తుందో తెలియని పరిస్థితిలో ఉన్న ఇప్పుడు సేఫ్టీగా ప్రపంచ దేశాల రిజర్వ్ బ్యాంకులు బంగారాన్ని కొని పెట్టుకుంటున్నాయి. ఈ మధ్య బంగారం ఆర్డర్లు కూడా పెరిగాయి, తెలిసిందేగా. ఇక డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా ధర కూడా పెరుగుతుంది. ఇప్పుడు బంగారం ధర పెరగడానికి కారణం కూడా ఇలా డిమాండ్ పెరగడమే. ఉన్నట్టుండి డిమాండ్ పెరగడానికి కారణం భయం. ట్రంప్ చూపిస్తున్న ఆ భయం కారణంగానే ఎల్లో మెటల్ రేట్ పెరిగిపోతుంది. అందులోనూ భారత్లో బంగారానికి డిమాండ్ పెరిగే సీజన్ ఇది. మాఘమాసం అంటే పెళ్ళిళ్ళు, ఇతర ముహూర్తాలకు అనుకూలమైన కాలం. పైగా బంగారం లేకుండా శుభకార్యాలను ఊహించలేని సమాజం మనది. పెళ్ళి, పేరంటం, పండుగల పేరు చెప్పి బంగారం కొనేది స్టేటస్ కోసమో దర్జా కోసమో అయి ఉండొచ్చు. కానీ అల్టిమేట్గా బంగారం సురక్షితమైన, నమ్మదగిన పెట్టుబడిగా కనిపించడం వల్లే దాన్ని కొంటున్నారు. స్టేటస్ చూపించుకోవాలంటే, దర్జాగా కనిపించాలంటే ఇంకేదైనా వస్తువునో కొనుక్కోవచ్చు. కానీ బంగారం ఎందుకు కొంటారంటే ఏదైనా అనుకోని కష్టకాలం వస్తే ఆర్థిక భద్రత, భరోసా ఇస్తుందన్న నమ్మకం. కాబట్టి ఆర్థిక అవసరం వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఇల్లు అమ్ముకోలేకపోవచ్చు, కార్లు, ఇంట్లో వస్తువులను అమ్ముకోలేకపోవచ్చు. కానీ బంగారం విషయంలో అలా కాదు. పది నిమిషాల్లోనే తాకట్టు పెట్టేయచ్చు లేదా అమ్ముకోవచ్చు. ఆ సౌలభ్యం ఉంది కాబట్టే బంగారాన్ని జాగ్రత్తగా దాచుకోవడం, వీలైనంత బంగారాన్ని కొని పెట్టుకోవడం మన దగ్గర ఓ సాంప్రదాయంగా మారింది. ఎంత పేద ఇల్లాలైనా సరే రెండు కాసుల బంగారాన్ని మెడలో వేసుకోవాలని కోరుకుంటుంది. అది ఆర్థికంగా ఒక భరోసాను కల్పిస్తుంది కూడా. అందుకే బంగారం పట్ల భారతీయులకు అంత ఇష్టం ఏర్పడింది. ఆ ఇష్టమే భారతదేశ ఆర్థిక స్థిరత్వానికి మూల స్తంభంగా నిలిచింది. సగటు భారతీయ స్త్రీకి బంగారం పట్ల ఇష్టం ఉన్నంత వరకు భారతదేశం ఆర్థికంగా చితికిపోవడం, దివాలా తీయడం ఎన్నటికీ జరగదు అనేది ఆర్థికవేత్తల మాట. ఇక బంగారం పట్ల సగటు భారతీయ ఇల్లాలికి ఉండే ఇష్టమే దేశ ఆర్థిక వ్యవస్థకు, ఆర్థిక భద్రతకు పునాది రాళ్ళు కూడా. అందుకే పెళ్ళిళ్ళ పేరు చెప్పి నగలు, నాణేలు, కడ్డీలు కొని పెట్టుకుంటారు.
ప్రస్తుతం మ్యారేజ్ సీజన్ ఉండడంతో జ్యువెలరీస్ నుంచి, స్టాకిస్టుల నుంచి బంగారానికి గిరాకీ అయితే పెరుగుతుంది. దీనివల్ల విదేశాల నుంచి ఎక్కువ బంగారం దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. అందుకే ప్రపంచంలోనే బంగారాన్ని దిగుమతి చేసుకుంటున్న దేశాల్లో రెండో స్థానంలో ఉంది భారత్. బంగారం ధర పెరగడానికి మన రూపాయి కూడా ఓ కారణం. ఇందాక బంగారాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నామని చెప్పుకున్నాం కదా. ఇలా విదేశాల నుంచి బంగారాన్ని దిగుమతి చేసుకోవాలంటే డాలర్లు ఖర్చు పెట్టాలి. ఇక ప్రస్తుతం అటు ఇటుగా ఎనభై ఏడు రూపాయలు ఇస్తే గానీ ఒక డాలర్ రావడం లేదు. నిన్న మొన్నటి వరకు డాలర్కు అటు ఇటుగా ఎనభై రూపాయలు ఇస్తే సరిపోయేది. ఇప్పుడు డాలర్ విలువ భారీగా పెరిగింది. దీంతో దిగుమతి చేసుకుంటున్న బంగారానికి డాలర్లు ఇవ్వాలంటే మన రూపాయలు మరిన్ని ఎక్కువగా ఇవ్వాలి. దీనివల్ల కూడా బంగారం ధర పెరిగిపోతుంది. ఒక్క బంగారం ఏంటి, వెండి కూడా పరుగులు తీస్తోంది. కిలో వెండి ధర గతేడాది అక్టోబర్లోనే లక్ష రూపాయలు దాటేసింది. కాకపోతే హెచ్చుతగ్గుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో కిలో తొంభై ఎనిమిది వేలు పలుకుతోంది. కానీ ఇక వెండి కూడా ఇకపై లక్ష రూపాయలు పెడితేనే దొరుకుతుంది. ఈ మధ్య ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడకం పెరిగిపోవడంతో వెండి ధరలు కూడా పెరుగుతున్నాయి. అటు సోలార్ ప్యానెల్స్ తయారీలోనూ వెండి వాడకం తప్పనిసరి. ఒక విధంగా సిల్వర్ను పట్టీలుగా, పళ్ళాలుగా కొనుక్కోవడం కంటే పారిశ్రామికంగానే ఎక్కువగా వాడుతుంటారు. సిల్వర్ ఇన్స్టిట్యూట్ డేటా ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒకటి పాయింట్ మూడు మూడు టెరావాట్ సోలార్ ఎనర్జీ ఉత్పత్తి చేయాలంటే సుమారు తొంభై ఐదు లక్షల కిలోల వెండి అవసరమవుతుంది. దానికి తోడు భూమి పొరల నుంచి వెండిని చాలా వేగంగా తవ్వేస్తున్నారు. ఎప్పుడో అప్పుడు సిల్వర్ సప్లై తగ్గి డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. అదే జరిగితే ఇవాల్టి వెండి రేపటి బంగారం అవుతుంది. భవిష్యత్తులో వెండి ధర బంగారాన్ని మించినా ఆశ్చర్యం లేదంటున్నారు. కాకపోతే దానికి చాలా కాలం పడుతుంది. ఇక ఫైనల్గా బంగారం వెండి ధరలకు అడ్డు అదుపు ఉండకపోవచ్చు. సాధారణంగా ఫ్యాక్టరీల్లో తయారు చేసే వస్తువే అయి ఉంటే గనక ఇక ప్రొడక్షన్ పెంచి రేటు తగ్గించుకునే వాళ్ళం. కానీ బంగారం వెండి అనేవి భూమి పొరల్లో దొరికే మెటల్స్. ఇక వజ్రాలు తయారు చేసినట్టు బంగారం వెండిని కృత్రిమంగా తయారు చేయలేం కదా. ఇక పైగా గనుల్లో ఉన్న బంగారం వెండి నిల్వలు ఎప్పుడో అప్పుడు అయిపోక తప్పదు. ఈ విషయం తెలుసు కాబట్టే ఇక గోల్డ్ సిల్వర్కు అంత డిమాండ్. ఇకపై పది గ్రాముల బంగారం కొనాలంటే మాత్రం లక్ష పక్కన పెట్టుకోండి. ఇది ఇక మెయిన్ ఈరోజు మనకి బంగారం వెండి ధరలపై ఉన్న లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. కాబట్టి ఎప్పటికప్పుడు బంగారం లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.